నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం పది గంటలకు స్థానిక నలభై తొమ్మిదో డివిజన్లో ఆయిల్ బాల్స్ ని దోమల నివారణ అర్థం మురికి కాలువలలో వేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండవ రోజు జరిగే ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ రంగా గారు పాల్గొన్నారు. అలాగే ఆర్సీఎంజేఎఫ్ ఎల్ఎన్డి శరత్ గారు పాల్గొనడం జరిగినది. ఈ ఆయిల్ బాల్స్ కార్యక్రమము ప్రజలలో చాలా మంచి స్పందన వచ్చింది. ఈ కార్యక్రమాన్ని ఈద్గా మెట్ట మరియు బీఈడి కాలేజ్ పరిసర ప్రాంతాలలో బొమ్మకేశవులు వీధి నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రియదర్శిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సుధారాణి దుగ్గిశెట్టి గారు, సెక్రటరీన్ కళ్యాణి చాటకొండు గారు, ట్రెజరర్ ఎలిన్ స్వర్ణలత సామా గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
నా పేరు lion Duggisetti Sudharani, Nellore Priyadarshini Lions Club ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ వాతావరణం ప్రభావం వల్ల దోమలు విపరీతంగా ఉన్నాయి. ఆ దోమల నివారణార్థం మా ప్రియదర్శిని క్లబ్ తరపున మేమందరము కలిసి ఒక చెక్క పొట్టును తీసుకొని ఒక క్లాత్లో చెక్క పొట్టుని ఉంచి మూటలు కట్టి వాటిల్ని ఓవర్ నైట్ క్రూడ్ ఆయిల్లో సోక్ చేసి పక్క రోజు మురికి కాలువల్లో వాటిల్ని వేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో ఈరోజు రెండవ రోజు మేము సంతపేటలోని బీఈడి కాలేజీ, సంతపేట, బురూర్ బస్ స్టాండు ఆ ఏరియాల్లో కాలువ ఉన్న కాలువల్లో ఈ బాల్స్ని వేయడం జరుగుతుంది. ఈ బాల్స్ని వేయడం వల్ల దోమల్ని నివారిస్తే పిల్లలకి పెద్దలకి అనారోగ్యాలు, జ్వరాలు అవి ఎక్కువగా వింటున్నాము. అవన్నీ రాకుండా చేసిన వారు వారు అవుతాము. పర్యావరణ కాలుష్యాన్ని కూడా నివారించిన వారు అవుతాము. అందువల్ల ఈ పరిసరాలు మనవి మనదిగా భావించి మన ప్రియదర్శిని మెంబర్స్ అందరము కలిసి ఇలాంటి కార్యక్రమాల పౌరులుగా బాధ్యత వహించి చెత్తను ఎక్కడంటే అక్కడ వేయకుండా పరిసరాలను కూడా చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకుంటే దోమల నివారణ చేయవచ్చని మా అభిప్రాయము. Thank you. Long live Lionism. Langa Ranga గారు కూడా పాల్గొన్నారు. వీరికి మా ధన్యవాదాలు. వారి సహకారంతో మా ఏరియానంతా మేము కవర్ చేసుకుంటున్నాము. Thank you. Long live.
M J F Lion D V Sarath Babu, Lions Club of Nellore Pinakini member and regional chairperson. So నా అండర్లో పదహారు క్లబ్బులు ఉంటాయండి. అందులో ప్రియదర్శిని క్లబ్ చాలా డైనమిక్ క్లబ్బు, చాలా అత్యుత్సాహంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ అసలు చెప్పలేనన్ని డిస్టిక్లోనే నెంబర్ వన్ మహిళా క్లబ్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటూ అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా నెల్లూరులో దోమలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి డెంగ్యూ జ్వరాలు ఇలాంటివన్నీ రాకుండా ఉండాలనే ఉద్దేశంతో వారోత్సవాల కార్యక్రమాన్ని, అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రియదర్శిని క్లబ్ ప్రెసిడెంట్ సుధారాణి గారు చేపట్టారు. అందులో భాగంగా ఈరోజు సంతపేటలోని బ్రాహ్మణ వీధిలో ఆయిల్ బాల్స్ అంటే కాలువల్లో వేస్తున్నారు. ఆ విధంగా వేసినందువల్ల అక్కడ కొంత ఒక రకమైన స్మెల్తో దోమలన్నీ కూడా చనిపోతాయి. ఈ కార్యక్రమాన్ని నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా ఏడు రోజులు వాళ్ళు చేస్తానని తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ద్వారా కానీ ఈ విధంగా, ఎందుకంటే వారైతే దగ్గరుండి పలానా పలానా సేవా కార్యక్రమాలు పలానా ప్లేస్లో ఎక్కువ దోమలు ఉంటాయని వారికి తెలుసు కాబట్టి వారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసే వాటిల్లో ఈరోజు ఈ వారోత్సవాల కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.